హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు సౌభాగ్యలక్ష్మి పూజ పసుపు కొమ్ములతో ఇలా పూజ చేయండి, సిరి సంపదలతో ఉంటారు. ఈ పూజ శుక్రవారం నాడు సాయంత్రం పూట మనం చేసుకోవాలండి. పసుపు కొమ్ములు తీసుకోవాలి. రాగి చెంబు నిండుగా మనం పసుపు కొమ్ములు వేయాలన్నమాట. ఇప్పుడు సౌభాగ్యలక్ష్మి పూజ మనం ఎలా చేసుకోవాలి, దేవుడి మందిరంలో పెట్టుకొని ఎలా పూజ చేసుకోవాలి, మనము ఒక ఇత్తడి ప్లేట్ అయినా రాగి ప్లేట్ అయినా ఎండిదైనా మనం ఏదైనా తీసుకోవచ్చండి. ఇలా తీసుకొని దీనికి మనము పసుపు బొట్లు పెట్టుకోవాలి. ఒక 4 అటు ఇటు 4 పసుపు బొట్లు అనేవి పెట్టుకోవాలి. సౌభాగ్యలక్ష్మి పూజ చేసేవాళ్ళు మనం పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. ఇలాగా నాలుగు పక్కల 4 బొట్లు పెట్టుకోవాలి. తరువాత రాగి చెంబుకి మనం పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. రాగి చెంబు నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. పూజ చేసేటప్పుడు పసుపు రాయాలి రాగి చెంబు అంతా. మనం సౌభాగ్యలక్ష్మి పూజలో రాగి చెంబుకి పసుపు రాయాలి. పసుపు కుంకుమ బొట్లు మాత్రమే పెట్టాలి. ఇలాగా చెంబంతా నిండుగా పసుపు రాస్తేనే నిండుదనంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కుంకుమ బొట్లు పెట్టాలి. ఇలాగా చక్కగా గంధము, ఇది పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకున్నాం. ఇప్పుడు ఇందులో మనము వాటర్ పోసుకోవాలండి. సగం వరకు ప్లేట్లో వాటర్ పోయే, లక్ష్మీదేవి వాటర్లో ఉంటుందన్నమాట. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. ఇప్పుడు సగం వరకు మనం ఇలా వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకున్న తర్వాత ఇందులో మనము పసుపు కుంకుమ వేసుకోవాలి. ఇందులో ఒక తమలపాకు పెట్టుకుందాం. వాటర్ మధ్యలో తమలపాకు పెట్టుకొని ఇందులో కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేసుకోవాలి. వేసుకున్నాము. ఇప్పుడు దీని మీద ఈ చెంబు పెట్టుకోవాలండి. చెంబు పెట్టుకొని పసుపు కొమ్ములు పోసుకోవాలి. చెంబు నిండుగా పసుపు కొమ్ములు. ఇది సౌభాగ్యలక్ష్మికి పసుపు కొమ్ములతో పూజ చేసుకుంటే ఇంటిలో మంచిదన్నమాట. ఇలా నిండుగా పోయాలి. రాగి చెంబు తీసుకోవాలండి. స్టీల్ అలాంటివి వాడకూడదు, రాగి చెంబునే తీసుకోవాలి. మీ దగ్గర వెండి చెంబు ఉన్నా పర్వాలేదు.
ఇలాగా పసుపు కొమ్ములు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం గులాబీ పువ్వులు వేసుకోవాలండి. గులాబీ పువ్వులు మనం చుట్టూతా పువ్వులు పెట్టుకోవాలి. ఇప్పుడు పువ్వులు పెట్టుకుందాం. మన దగ్గర ఏ పువ్వులున్నా ఎర్రని పువ్వులంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. ఎర్రని పువ్వులు ఇలా పెట్టేసి చుట్టూతా మధ్యలో మనము తెల్లని పువ్వులు పెట్టుకుంటే చాలా అమ్మవారికి తెల్లని పువ్వులన్నా ఎర్రని పువ్వులన్నా చాలా ఇష్టం అన్నమాట. మనము ఒక పువ్వుని ఇలా పెట్టుకోవాలండి. పసుపు కొమ్ముల మీద ఒక పువ్వుని ఇలా పెట్టుకోవాలి. తరువాత చుట్టూ తెల్లని పువ్వులు పెట్టుకోవాలి. ఇలాగ మనం పువ్వులని వాటర్లో పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని చక్కగా మనం పూజ చేసుకోవాలండి. పూజా మందిరంలో పెట్టుకొని ప్రతి శుక్రవారం మనం పూజ చేసుకోవాలి. రాగి చెంబుతో ఇలా చేసే లక్ష్మీదేవి మీ ఇంటిలో సిరి సంపదలకు లోటు లేకుండా చేస్తుంది. డబ్బులు సకాలంలో అందుతాయి. వృత్తి వ్యాపార అభివృద్ధిలోనూ ఎప్పుడూ ముందంజలో ఉంటారు. లక్ష్మీదేవిని పసుపు కొమ్ములతో పూజిస్తే చాలా మంచిది. ఇల్లు ఎప్పుడూ పచ్చదనంతో కలకలలాడుతూ ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. సౌభాగ్యలక్ష్మి పూజ శుక్రవారం సాయంత్రం పూట చేసుకుంటే ఇంటికి ఆడవాళ్ళకి చాలా మంచిది. నిండు నూరేళ్లు సంతోషంగా ఉంటారు. ఇంటిలో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతోగుతారు. మీ ఇంటిలో ఐశ్వర్యం మీ ఇంటే ఉంటుందన్నమాట. ఈ పూజ చేసేటప్పుడు ఆడవాళ్ళు చేతికి మట్టి గాజులు, ఎరుపు ఆకుపచ్చ గాజులు వేసుకోవాలి. తలలో పువ్వులు, నుదుట కుంకుమ బొట్టు, కాళ్లకు పసుపు రాసుకొని ఇలా చేస్తే లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. ఈ పూజ చేసేటప్పుడు గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గు వేసి శుచి శుభ్రంగా చేయాలండి సౌభాగ్యలక్ష్మి పూజ చేసేవాళ్ళు. ఇది ఇలా మనం చేసుకున్నది దేవుని మందిరంలో పెట్టుకొని ప్రతి శుక్రవారం సాయంత్రం పూట సంధ్యాదీపంలాగా సంధ్యాదీపం మనం పెట్టుకుంటాం కదా, ఆ టయాన 5:55 సాయంత్రం సూర్యుడు అస్తమిస్తాడు అనగా అప్పుడు మనం పెట్టుకోవాలండి. లేకపోతే సూర్యుడు మనకి ఇంకాసేపట్లో సూర్యుడు అయిపోయి సూర్యుడు అస్తమిస్తాడు అనంగా అప్పుడు మనము ఈ సంధ్యాదీపం పెట్టుకుంటాం కదండి, అప్పుడు మనం ఇది ఆ పూజని స్టార్ట్ చేసుకోవాలన్నమాట. దేవుని మందిరంలో ఇలా అంతా మనం చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని దేవుని మందిరంలో పెట్టుకొని మనం పూజ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే సౌభాగ్య లక్ష్మి మీ ఇంటిలో ఉంటుంది. అప్పుడు లక్ష్మీదేవి మీ ఇంటిలో తాండవం చేస్తుందన్నమాట. ఇంటికి కూడా చాలా మంచిది. మీరు శుక్రవారం సాయంత్రం పూట చేయలేని వాళ్ళు గురువారం కూడా సాయంత్రం పూట చేసుకోవచ్చండి. ఈ పూజ చేసేవాళ్ళు, సౌభాగ్యలక్ష్మి పూజ చేసుకునే వాళ్ళు కంపల్సరిగా ద్వారానికి గడపకి పసుపు కుంకుమ బొట్లు పెట్టి చక్కగా ఇంటి ముందు ముగ్గు వేసుకొని శుచి శుభ్రంగా ఇల్లు తుడుచుకొని ఇలా పూజ చేసుకోవాలి. ఆడవాళ్ళు మట్టి గాజులు, నుదుటిన కుంకుమ, తలలో పువ్వులు, కాళ్ళకు పసుపు రాసుకొని ఈ పూజ చేసుకుంటే చాలా మంచిదనమాట. సౌభాగ్య లక్ష్మీ పూజ చేసుకుంటే మీ ఇంటిలో ఎప్పుడూ సిరి సంపదలతో లోటు అనేది ఉండదనమాట. ఇంటికి కూడా చాలా మంచిది.
చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. మీరు కూడా ఇంటిలో ఇలా సౌభాగ్యలక్ష్మి పూజ శుక్రవారం చేసుకోండి. శుక్రవారం చేయలేని వాళ్ళు గురువారం చేసుకోండి. ధన్యవాదాలు.